హలో ఫ్రెండ్స్, మీ అందరికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం శీతాకాలం స్పెషల్ పండు అయిన ఆరెంజ్ గురించి అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం రండి. ఆరెంజ్ ఎందుకు ఇమ్యూనిటీలో కింగు? రోజు ఒక ఆరెంజ్ తింటే శరీరంలో ఏ మార్పులు వస్తాయి? మరియు చివర్లో 35% మందికి తెలియని సీక్రెట్ ఫ్యాక్ట్స్ కూడా ఇందులో చెబుతాను. కాబట్టి వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. మొదటిగా ఆరెంజ్ పండ్ల చరిత్ర మరియు మూలమేంటో తెలుసుకుందాం. ఆరెంజ్ పండు వేల ఏళ్ల నాటి చరిత్ర కలిగి ఉంది. మొదటగా ఇది దక్షిణాసియాలో, ముఖ్యంగా చైనా మరియు ఈశాన్య భారత ప్రాంతాల్లో పండింది. ఇక్కడ నుంచే ప్రపంచమంతటా వ్యాపించింది. రోమన్లు దీనిని సువర్ణ పండు అని పిలిచేవారట. ఎందుకంటే దీనిలో ఉన్న పోషకాలు అంత అమూల్యమైనవని దాని అర్థం. 2, ఆరెంజ్లో ఉన్న పోషక విలువలు ఇప్పుడు చూద్దాం. ఒక ఆరెంజ్ పండులో ఏమి ఉంటుందో చూద్దాం. విటమిన్ సి, ఇది రోజుకు కావాల్సిన 100% ఇందులో లభిస్తుంది. ఫైబర్, ఇది జీర్ణక్రియకు చాలా మంచిది. ఇందులో ఉన్న పొటాషియం హృదయ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇందులో ఉన్న విటమిన్ ఏ మరియు బి కాంప్లెక్స్, న్యాచురల్ Antioxidants మరియు జీరో ఫ్యాట్ అంటే అదనపు కొవ్వు కూడా ఇందులో లేదు. ఇవి శరీరంలో ఇమ్యూనిటీని పెంచడమే కాకుండా వైరస్లు, బ్యాక్టీరియాలకు బలమైన రక్షణ కల్పిస్తాయి. 3, ఆరోగ్య ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం. మొదటగా ఇమ్యూనిటీ పెరుగుతుంది. శీతాకాలంలో జలుబు, దగ్గు ఎక్కువ. ఇందులో లభించే విటమిన్ సి వల్ల శరీరం చాలా బాగా బలపడుతుంది. 2, చర్మం గ్లో అవుతుంది. ఆరెంజ్ Antioxidants స్కిన్ను చక్కగా బ్రైట్ చేస్తాయి మరియు పింపుల్స్ను కూడా తగ్గిస్తాయి. 3, హృదయ ఆరోగ్యానికి ఇది చాలా మంచి పండు. ఇందులో లభించే పొటాషియం రక్తపీడనాన్ని కంట్రోల్ చేసి గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. 4, జీర్ణక్రియ సూపర్గా అవుతుంది. ఇందులో లభించే ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల కాన్స్టిపేషన్ తగ్గుతుంది. 5, బరువు తగ్గడానికి ఇది సహాయం చేస్తుంది. ఇందులో లభించే తక్కువ క్యాలరీలు, ఎక్కువ ఫైబర్ ఆహారం తక్కువగా తినేలా చేస్తుంది. 6, రక్తహీనతను తగ్గిస్తుంది. ఇందులో లభించే విటమిన్ సి వల్ల ఐరన్ శోషణ బాగా జరుగుతుంది. 7, ఇది క్యాన్సర్ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. ఇందులో లభించే Antioxidants ఫ్రీ రాడికల్స్ను తగ్గించి కణాలను రక్షిస్తాయి. 4, రోజు ఆరెంజ్ తింటే శరీరంలో ఏమవుతుంది? మొదటి రోజు శరీరం ఫ్రెష్ అండ్ యాక్టివ్గా అవుతుంది. మూడవ రోజుకి జీర్ణక్రియ మెరుగుపడుతుంది.
వారం రోజులకి చర్మం కాంతివంతం అవుతుంది. 2 వారాలకి ఇమ్యూనిటీ స్ట్రాంగ్గా అవుతుంది. ఒక నెలకి హృదయం ఆరోగ్యం మరియు పొట్ట తగ్గుతాయి. 5. ఆరెంజ్లో ఎన్ని రకాలుంటాయి? ప్రపంచంలో 6000కు పైగా రకాలు ఆరెంజ్లు ఉన్నాయని మీకు తెలుసా? ఇందులో ముఖ్యంగా నావెల్ ఆరెంజ్, ఇది తీయగా ఉంటుంది. మాండరిన్ ఆరెంజ్, ఇది చిన్నది, చిన్న పిల్లలకు చాలా బెస్ట్. బ్లడ్ ఆరెంజ్, ఇది ఎర్రగా ఉంటుంది. ఇందులో Antioxidants బాగా ఉంటాయి. వాలెన్సియా ఆరెంజ్, ఇది జ్యూస్ కోసం బెస్ట్ అన్నమాట. ప్రతి రకానికి స్వంతమైన రుచి, పోషక విలువలు ఉంటాయి. 6. ఆరెంజ్ తినే సరైన విధానం. ఆరెంజ్ను ఎలా తీసుకుంటే చాలా హెల్దీగా ఉంటారు. ఉదయం లేదా మధ్యాహ్నం తింటే చాలా మంచిది. భోజనం వెంటనే తర్వాత ఇది తినవద్దు. జ్యూస్ కన్నా పండే తినడం చాలా మంచిది. డయాబెటీస్ వారికి ఇది చిన్న పరిమితిలో సరిపోతుంది. 7. జాగ్రత్తలు ఇప్పుడు చూద్దాం. అధికంగా తీసుకుంటే ఎసిడిటీ రావచ్చు. రాత్రి వేళల్లో దీనిని తినవద్దు. ఖాళీ పొట్టతో తింటే కొందరికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావచ్చు. ఇప్పుడు చివరగా 35% మందికి తెలియని సీక్రెట్ ఫ్యాక్ట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. చాలామంది ఆరెంజ్ తింటారు, కానీ ఈ సీక్రెట్ తెలియదు. ఆరెంజ్ తొక్కల్లో 40% ఎక్కువ Antioxidants ఉంటాయి. పొడి చేసి స్కిన్ ప్యాక్ లాగా వాడితే చర్మం అద్భుతంగా మారుతుంది. ఫ్రెండ్స్, ఇలా ఆరెంజ్ పండు కనిపిస్తే చిన్న విషయం అనుకుంటాం, కానీ శరీరానికి ఇది హెల్త్ పవర్ హౌస్ లాంటి పండు. మీరు ఆరెంజ్ ఎంతవరకు తింటారు? కామెంట్లో చెప్పండి.